ఇది కూడా బ్రెన్హాం చచ్చిపోయే సంవత్సరం సరే, అది చచ్చిపోయేటప్పుడే చేసేటి భయంకరమైన బోధలండి ఆయన. అరవై ఐదు సున్నా రెండు ఇరవై ఒకటి మార్నింగ్ మెసేజ్ పేరు ఏంటనుకుంటారు? Marriage and divorce. అది ఆ మర్మం ఇప్పాడనమాట ఇక్కడ, మ్యారేజ్ అండ్ డివోర్స్. ఆ దానిలో నూట పదమూడవ పేర, నూట పదమూడవ పేర నుంచి నేను చదువుతాను, అందరూ జాగ్రత్తగా వినండి. No animal can be immoral. ఏ జంతువు కూడా నీతి లేకుండా ఉండదంట. నువ్వు కుక్కనే, ఆడకుక్కని female dog, you you call the male hog, hog అంటే పంది, సో దాన్ని పంది అంటావు నువ్వు ఆడదాన్ని. But her moral is a million miles. అంటే ఈ ఈ కుక్క కావచ్చు, పంది కావచ్చు, ఈ ఆడ కుక్క ఆడపందులకి అవన్నీ మోరల్, అవి నీతి కలిగి ఉంటాయట. కానీ ఒక హాలీవుడ్ స్టార్ ఎవరైతే ఉన్నారో మిలియన్ మైల్స్ దూరంలో ఉంటుందంట ఆమెకు నీతి. అంటే హాలీవుడ్ స్టార్స్ అందరూ నీతి లేని వాళ్ళు పోలే చెప్పాడు. That's how low she designed to stoop. ఆమె కిందకి దిగిపోయి దిగజారి ప్రవర్తించడానికి ఆమె తయారు చేయబడింది. Just think of this now. ఇప్పుడు ఆలోచించాలట మనం. There is nothing in the world, ప్రపంచంలో ఏదైనా సరే made in God's creation that can be immoral, stoop and low. దేవుడు సృష్టించిన దాంట్లో ఏదైనా సరే మోరల్ నీతి కలిగి ఉంటుందట, ఇంత హీనంగా తగ్గిపోయి ప్రవర్తించదట. You say wait minute man, ఇప్పుడు చెప్తాడట. The woman has to say, స్త్రీ అట, స్త్రీ గురించి చెప్తాను. Notice there is nothing design to stoop so low. ఈ భూమి మీద ఏది కూడా తగ్గిపోవడానికి డిజైన్ చేయబడలేదట, హీనంగా ప్రవర్తించడానికి. Are be filthy. Filthy అనే మీటింగ్ మీనింగ్ మా మాటకు మీరు కొట్టు చూడండి. ఫిల్తీ అనే మీటింగ్కి డర్టీ, ఇంకో మాట ఏమంటారు సార్, సెక్సువల్ డిజైర్స్తో దిగజారి ప్రవర్తించడం. మీరు చూడండి ఫిల్తీ అనే మాటకి మీనింగ్ చూడండి. బట్ ఏ ఉమెన్, ఒక స్త్రీ అంటే ఏ జంతువు ప్రవర్తించదట, ఏ జంతువు డిజైన్ చేయబడలేదట. ఒక స్త్రీ మాత్రం హీనంగా దిగజారిపోవడానికి, వ్యభిచార సంబంధమైన ఆశలు కలిగి ఉండడానికి ఆమె డిజైన్ చేయబడింది. A dog can't do it, ఒక కుక్క అలా చేయదు. A hog can't do it, ఓ పంది కానీ, a bird can't do it, ఒక పక్షి కానీ ఏది చేయదు. No animal is immoral nor it can be. అది నీతి లేకుండా ఉంటుందట, దాని నీతిని వదలదట. For it is not designed so it can be, అది అందుకు చేయబడలేదు. A female hog can't be, ఒక ఆడపంది ఇమ్మోరల్గా ఉండదు, ఒక ఆడకుక్క ఇమ్మోరల్గా ఉండదు, ఒక ఆడపక్షి ఇమ్మోరల్గా ఉండదు. A woman is the only thing can do it. ఒక ఆడది మాత్రమే నీతి లేకుండా ఉంటుంది. ఆడ కుక్క కానీ ఆడ పంది కానీ నీతి లేకుండా ఉండదు, దిగజారి ప్రవర్తించదు, సెక్సువల్ డిజైర్స్ కోసం అలా ప్రవర్తించదు, ఓన్లీ స్త్రీ మాత్రమే అట. ఇంకా రాశాడు, now here we can see plainly the serpent seed where it come. ఇప్పుడు మనకు అర్థమవుతుందంట, ఎందుకంటే ఆడది అందుకు అలాంటిది కాబట్టి అవ్వ అలాంటి వ్యభిచారం చేసింది.
అంటే నీ సర్పెంట్ సీడ్ సిద్ధాంతాన్ని నిజం చేసుకోవడానికి ఆడజాతిని తిడతావా సిగ్గులేనోడా? ఇంకా చూడండి నూట పద్దెనిమిది.
దరిద్రుడా.
She designed alone, ఆవిడ ఒక్కత మాత్రమే డిజైన్ చేయబడిందంట for filth and unclean living. ఏంటిది? సెక్షువల్ డిజైర్స్తో దిగజారిపోవడానికి, అపవిత్రమైన జీవితం జీవించడానికి ఆమె డిజైన్ చేయబడింది. నీ తల్లి ఆడదు కదా, నీ భార్య ఆడదు కదా, నీ కూతురు ఆడదు కదా, నీకు సహాయం చేసినోడు ఆడోళ్ళు కదా. ఇది నోటీస్ the reason, కారణం ఏంటంటే that animals could not do it. అది ఏ ఫీమేల్ యానిమల్ అది చేయదట. They were in the original creation, అవి దేవుని చేత సృష్టించబడినాయి అంట. But the woman was not in the original creation. స్త్రీ దేవుని చేత సృష్టించబడింది కాదట, బై ప్రొడక్ట్ అంట. ఎందుకంటే ఆదాములోంచి మొక్క తీసి చేయబడింది కాబట్టి ఆవిడకి నీతి ఉండదట. మిగతా అన్నీ ఇలా పలికితే పుట్టినాయి కాబట్టి నీతి ఉంటుందని. మీరు ఇవన్నీ రాసుకోండి, దీనికి మీ మీ ఉద్దేశాలు మీరు చెప్పండి. She by product అంట, అంటే ఎముక బయట దిగానే మనిషి అయిపోయిందా? దేవుడు చేయకుండానే స్త్రీ
స్త్రీని నిర్మించి నిర్మించాడు కదా, ప్రకటన నిర్మించాడు అనగానే ఒక్క మాటలో అయిపోయింది కాదు అది.
నిర్మించ నిర్మించాడని ఉన్నప్పుడు అదే కదా, దానికి ఎంత మాంసం, ఎముకలు, నరాలు ఎంత తప్పు.
నిర్మాణం, పెద్ద నిర్మాణం అది. అంటే దేవుని నిర్మాణాన్నే తప్పుపట్టేసిన భయంకరుడు అనమాట.
ఏ నూట పద్దెనిమిది ఉండి she designed alone, ఆవిడ ఒకతే filthy and unclean living. A dog can't. ఏంటి ప్రతిసారి కుక్క కుక్కతో పోలుస్తాడంటే కుక్క కూడా చేయదట. ఈ ఒక భర్త ఏమంటే భర్త ఎలాగంటే ఊరుకుంటుందండి ఆడదన్న. A dog can't and no other female can't, it's just the women that can. ఒక ఆడది మాత్రమే ఆ పనికి పని చేయగలదు. A dog or any other animals once a year. జాగ్రత్తగా వినండి, ఒక కుక్క కానీ ఇతర జంతువు కానీ సంవత్సరానికి ఒక్కసారి, and that for her babies, తమ పిల్లల కోసం, not for sexual pleasure, శారీరక సంబంధమైన ఈ సంతోషం కోసం కాదట, పిల్లల కోసమే, బట్ ఫర్ హెర్ బేబీస్. ఏ జంతువు అయినా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మరొక మగ జంతువుతో శారీరకంగా కలుస్తుంది. ఎందుకట? పిల్లల్ని కనడానికి, సెక్షువల్ డిజైర్స్ కోసం కాదట. ఓకే పోన్లే బాగానే చెప్పాడు. That's for her babies, okay. But a woman is designed for any time she desires. స్త్రీ ఎందుకు చేయబడిందంటే ఆమెకి ఎప్పుడు కోరిక కలిగితే అప్పుడు సెక్స్ చేయడం కోసం ఆమె డిజైన్ చేయబడింది. ఇతను ప్రవక్త, ఇతను ప్రవక్త మళ్ళీ ఏమన్నాడు? A dog can't, women can. ఒక ఆడ కుక్క చేయదు కానీ ఆడద చేస్తుంది. I hope that the Holy Spirit reveals to you. ఈ విషయం అంటే మనకి ఎవరు రివీల్ చేయరట? ఎవరు ఎవరు చేయాలంటే పరిశుద్ధాత్ముడు మనకి రివీల్ చేసట.
చూడండి, reveals to you the rest of this I crossed out. అంటే నేను చెప్పలేకపోతున్నాను నా నోటితో, ఆడకుక్క చేయలేని పని ఆడది చేస్తుంది, ఇంక నేను కంటిన్యూ చేయలేకపోతున్నాను, ఏం చేస్తాను చెప్పలేకపోతున్నాను. పరిశుద్ధాత్ముడు వచ్చంట మనకి ఆడకుక్క చేయని పని స్త్రీ ఎప్పుడు కోరుకుంటే అప్పుడు వ్యభిచరిస్తాను, పరిశుద్ధాత్ముడు వచ్చి నీకు నాకు బయలుపరుస్తాడట, బయలుపరచాలట. చూడండి, ఏ she is the only species species of female that is made prettier than the male. ఈ సృష్టి అంతట్లోకి వెళ్ళి అన్నీ మగవి బాగుంటాయట, మగ యానిమల్స్ మగ బర్డ్స్ బాగుంటాయట, కానీ ఆడది మాత్రమే she is the prettier, అందరికంటే అంటే పురుషుల కన్నా అందంగా ఉంటుంది స్త్రీ. ఎవరు తప్పిది? ఎవరు తప్పిది? ఎవరు తప్పిది? చూడండి, she is prettier. All other creatures of God is beautiful males such as in animals, birds, ఏదైనా, కానీ మనుషుల్లో మాత్రం ఆడదే అందంగా ఉంటుందంట. Why why was it such of all the creatures of God? Every creature in the male is the prettiest, but in the human race, మనుషుల విషయానికి వచ్చేసరికి it's the woman that's pretty, not the man. ఆడది అందంగా ఉంటుంది, మరి అతని కళ్ళుకి అలా కనపడుతుందేమో, ఆడవాళ్ళు అందంగా కనపడుతున్నారేమో అతని కట్టుకి. If is there is something wrong, ఇక్కడ ఏదో తేడా ఉంది. ఎందుకు తేడాగా ఉందంటే there is crossed up seed somewhere. ఇది ఎక్కడో సంకర జాతి, ఆడజాతి సంకర జాతి, క్రాస్ బ్రీడ్. ఇంకా వాళ్ళ సంఘానికి వెళ్తే ఇంక నేను ఏమనాలో తెలియదు. చూడండి ఎంత క్లియర్గా ఈ చూడండి, not man, ఏది మన సంకర జాతి
ఆడజాతి సంకర జాతి అని బ్రెన్హామ్ స్పష్టంగా మాట్లాడాడు
చెప్పాడు. If he's there is something wrong, ఎందుకు ఆడది అందంగా ఉంటుంది, మగోళ్ళు అందంగా ఉంటారు, మిగతా అంటే there is crossed up seed somewhere, ఎక్కడో అది క్రాస్ బ్రీడ్ అయిపోయింది. Her designer Satan is still working on her. ఆమెని డిజైన్ చేసిన సాతాను ఆమెలో స్టిల్ వర్క్ చేస్తున్నాడు. ఇన్ these last days ఇంకా ఎక్కువ. Did you know at the first destruction intentionally, అంటే మొట్టమొదటి భూమి నాశనం అయిపోయింది కదా, ఏంటి జలప్రలయం టైంలో, ఎందుకో తెలుసా? When the sons of God saw the daughters of men were fair. ఆడవాళ్ళలో మనుషుల కుమారులు అందమైన వాళ్ళు దేవుని కుమారులు పెళ్లి చేసుకున్నందుకు దేవుడు చంపాడు. ఇందులో తప్పెవరిది సార్? ఆడవాళ్ళదా మొగలదా సార్? ఇందులో స్త్రీలలో అందంగా ఉన్న వాళ్ళు ఎత్తుక్కుని చేసినాడు ఈడు, ఈడు తప్పు చేశాడు.
కదా.
ఏమంటున్నాడో తెలుసా? మొదట డిస్ట్రక్షన్ ఎలా జరిగిందో తెలుసా? నాశనం ఎలా జరిగిందో తెలుసా? ఈ అందమైన ఆడవాళ్ళ వల్ల అంటాడు. అంటే ఒక ఆడది అందంగా ఉంటే వీడు వెళ్ళి కనుక ఒకవేళ మానభంగం చేస్తే నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి తప్పు నీది అంటాడా?
ఏ ఏ ఎలాగ ఇది ఇది సార్ ఒక స్త్రీ కోసం బ్రెన్హామ్ యొక్క ఉద్దేశం. దీన్ని ఏమని చెప్పుకుంటున్నాడంటే, నేను ఏలియా ప్రవక్తను కదా, ఏలియా ప్రవక్తకు ఆడవాళ్ళు అంటే ఇష్టం ఉండదు, యెజెబెల్ని తిట్టాడు, అందుకే నాకు కూడా ఆడవాళ్ళు అంటే ఇష్టం ఉండదు. యోహాను, ఏలియాగా వచ్చిన యోహాను ఏ రోజు బా ఏ రోజు భార్యని అది ఉంచుకున్న ఆమెని తిట్టాడు, ఆడవాళ్ళు ఇష్టం ఉండదు, అలాగే నాకు కూడా ఏంటి ఏలియాకు ఆడవాళ్ళు ఇష్టం ఉండదా అంటే నువ్వు ఏలియామని చెప్పుకోవడానికే ఆడజాతిని అంటే ఇంతకన్నా నేను నేను ఎన్ని అన్ని కల్ట్స్ మీద నేను డిబేట్లు చేశాను, నేను చదివాను, ఆ మెటీరియల్ అంత ఉంది, కానీ ఇంతటి వర్స్ట్ ఆఫ్ the worst పర్సన్ని నేను ఎక్కడా చూడలేదు, ఎందులోనూ చూడలేదు. ఇంత అసభ్యమైన వ్యక్తిని ఇంతమంది ఫాలో అవడం కూడా నేను ఎక్కడా చూడలేదు sir. But she is designed to be a sex act and no other animal is designed like that. ఏంటి సార్ ఇది? స్త్రీతో వ్యభిచరించడానికి స్త్రీని తయారు చేశాడా? ఇతర జంతువులు ఏమంత? No other creature on the earth is designed like that.
మరలా మరలా
That's the reason you see polygamy. ఇంతమందిని ఒక పురుషుడు బహుభార్యలు ఎందుకు కలిగి ఉన్నాడో తెలుసా? సెక్స్ చేయడానికి ఆమె డిజైన్ చేయబడింది కాబట్టి. ఏంటి, ఒకడు నలుగురిని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా నలుగురు ఆడవాళ్ళదే తప్ప, వాళ్ళు అందంగా ఉన్నారు కాబట్టి నలుగురిని చేసుకున్నట్టు. That's the reason you see polygamy, బహుభార్య.
కదా. ఇప్పుడు వీడికి వీడికి ఎక్కువై వీడికి కామం ఎక్కువై చేసుకున్నాడు అనుకోవాలి కానీ
Because of that. ఏమని దీన్ని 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 మీరు ఏమని చెప్తారో చెప్పండి. అసలు ఇదా అసలు దీన్ని మాట్లాడుకోవడానికన్నా బాగుంది సార్ ఇది అసలు. సార్ నా నా తల్లి గుర్తొస్తుంది సార్ నాకు, ఇలాగ మాట్లాడతాడా ఏంటి సార్ ఇది?
మరి సిగ్గులేని మొహాలు ఇంకెందుకు అనుసరిస్తున్నారు బ్రెన్హామ్ అని నాకు అర్థం అవడంలా.
ఇది పుస్తకాల్లో ఉండవు సార్. అరవై పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఏవి పుస్తకాల్లో ఉండవు. అరవై మూడు నుంచి అన్నీ మార్కులు అంటే వాళ్ళు సార్ స్పెషల్గా తీసి చెప్తారు.
అవును అవును.
మార్క్ దీని మీద చేయాలి వీడియో. మార్క్ గారు మిమ్మల్ని అడుగుతున్న దీని మీద వీడియో చేయకపోతే మాత్రం వేరే విధంగా ఉంటుంది, మాట్లాడతాం మేము ఖచ్చితంగా. ఏంటిది ఇలాంటి వాడినా నువ్వు ప్రకటిస్తున్నావు మీటింగ్స్లో, ఇలాంటి వాడిని ప్రకటించడానికి మా ప్రాంతాలకు వస్తున్నావు. మేము చెప్తున్నాం, మీరు కనుక ఎప్పుడైనా మా మా ప్రాంతాలకు వస్తే ఇవన్నీ పెద్ద పెద్ద ఫ్లెక్స్లు వేసి స్త్రీని ఇలాగ అన్నాడని మేము ప్రపంచానికి చాటి చెప్తాం. మీరు కనుక వస్తే అది చదివిన వాళ్ళు చెప్పులు తీసుకుని కొడతారు మిమ్మల్ని, చెప్పులు ఆడోళ్ళతో ఆడోళ్ళు చెప్పులు తీసుకుని కొడతారు మిమ్మల్ని. సిగ్గుందా మీకు అసలు ఇలాంటి వ్యక్తిని ప్రకటించడానికి? చదువుతుంటే రక్తం మరిగిపోతుంది. నాకు భార్య, నీకు కూతురు లేరా, నీకు భార్య లేదా, నీకు తల్లి లేదా? వాళ్ళ గురించి ప్రణామం మాట్లాడలేదా? నీ భార్య, నీ కూతురు, నీ తల్లి సెక్స్ కోసం డిజైన్ చేయబడిందా? ఎప్పుడు పడితే వాళ్ళు వాళ్ళు సెక్స్ చేస్తారు వాళ్ళు. ఏం మాట్లాడింది? అలాంటి వాడిని అలాంటి వాడిని మో మోయడానికి సిగ్గుపడు నువ్వు. నువ్వు నువ్వు తల్లికి పుట్టినందుకు నువ్వు సిగ్గుపడు, ఒక ఆడదానికి పుట్టినందుకు సిగ్గుపడు. నీ తల్లి సిగ్గుపడుతుంది ఇది విన్నప్పుడు. ఇలాంటి వాడిని మోస్తున్నావని కన్నానని నీ తల్లి సిగ్గుపడుతుంది. ఇలాంటి వాడిని మోస్తున్నవాడితో కాపురం చేస్తానని నీ భార్య సిగ్గుపడుతుంది. ఇలాంటి వాడిని మోస్తున్నవాడికి పుట్టానని నీ కూతురు సిగ్గుపడుతుంది. అలాంటి వాడిని నువ్వు ప్రకటిస్తున్నావు అనే విషయం తెలుసుకో. ఇంకొకసారి మా ప్రాంతాలకు రా, నీకు అర్థమవుతుంది. ఆడవాళ్ళ చెప్పులు ఎన్ని డిజైన్లు ఉన్నాయో అవన్నీ నీ స్టేజ్ మీద కనపడతాయి.